Nizamabad జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట్ గ్రామంలో రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. సర్వే నెంబర్ పదిహేడులో ఉన్న భూమిని తనదిగా పేర్కొంటూ స్థానిక పెట్రోల్ బంకు యజమాని పూర్వీకుల కాలం నుండి ఉన్న ప్రధాన రహదారిని అడ్డుకుంటున్నారని ఆరోపిస్తున్నారు. ఈ దారి ద్వారా వ్యవసాయ భూములు మరియు పక్కనే ఉన్న నివాస ప్రాంతాలకు వెళ్లే రైతులు, గ్రామస్తులు గత ఆరు నెలలుగా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, పెట్టుబడులు పెట్టిన రైతులు పంటలకు చేరలేక నష్టాల్లో కూరుకుపోతున్నారని, ఇల్లు ఉన్నవారు సురక్షితంగా వెళ్లేందుకు వీలు లేక ఇబ్బంది పడుతున్నారని విన్నవిస్తున్నారు. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చూపించాలని కోరుతూ జిల్లా కలెక్టర్కి, ఎంఆర్ఓకి, ఎంపీఓకు రైతులు, స్థానికులు వినతి పత్రాన్ని సమర్పించారు. గ్రామస్తులు సంబంధిత అధికారులు వెంటనే స్పందించి రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ వ్యవహారంపై సమగ్ర విచారణ జరిపి పాత దారిని పునరుద్ధరించాలని గ్రామ ప్రజలు కోరుతున్నారు.
నా పేరు మిద్దె పోషెట్టి, సన్నాఫ్ రాములు. అక్కడ జానకంపేటలో పెట్రోల్ పంపు సెంటర్ ఉంది, రెండు పక్కల రోడ్డు ఉంది. నలభై సంవత్సరాల నుంచి మేము అక్కడ నడుస్తున్నాం, వ్యవసాయ భూమికి అక్కడి నుంచి వెళ్తున్నాము. అక్కడ మిగతా వాళ్ళు గృహాలు కట్టుకున్నారు, అక్కడ పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి అక్కడ నివసిస్తున్నారు. వాళ్ళకు కూడా అదే రోడ్డు నడుస్తూనే ఉన్నాము. ఈ మధ్య కాలంలో వాళ్ళు దాన్ని ఆక్రమించి ఇబ్బంది పెడితే మేము దాన్ని అడ్డుకున్నాము. అయితే అడ్డుకుంటే వాళ్ళు మా మీదికి అటాక్ చేస్తే మేము ఎడిపల్లి ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి వినతి పత్రం ఇచ్చినాము అండ్ కలెక్టర్ గారికి కూడా ఇచ్చినాము. దీన్ని మాకు న్యాయం చేయాలని కోరుతున్నాము. గురి చేసి దారి అసలు ఇవ్వడం లేదు.
మళ్ళీసారి మళ్ళీసారి కొద్ది.
మాకు బాగా మధ్యకాలంలో కబ్జాకు గురి చేస్తే మేము అడ్డుకోవడం జరిగింది. దాని గురించి సామరస్యంగా మాట్లాడుకుందామంటే వాళ్ళు మాకు ఇంటిమేషన్ లేకుండా దాన్ని కబ్జా చేయడం జరుగుతున్నది. దానికి మేము ఇక్కడ ఎంఆర్ఓ దగ్గరకు వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.